రాత్రి ఎప్పుడో పట్టుకునేవాళ్ళే వేస్తున్నావు నా నా తినేసి మళ్ళీ పడుకుందా కానీ లే లే తింటా ముందు ఫ్యాన్ ఉంది నేను ఆఫ్ చేయలేదురా నేనే చూసి తీసేసా దేనికి నాన్న అదే నా జీతం డెబ్భై వేలు నాన్నా అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరిని తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న ఏమండి అసలు వాడి ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్ని ఆపి త్వరగా స్నానం చెయ్యి నాయనికి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్ల హాస్టలా ఇల్లు ఇదిగో మీ అమ్మ గుత్తుపట్ల ఏం జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈ రోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను కొట్టాడంట కొట్టాడంటాను కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్నిసార్లు చెప్పినా వెండు కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా ఇలాగే ఓవర్ యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చ ఆప్ నాన్న రాను రాను మరీ శారీస్లో బేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటికి టిఫిన్ చేయాలి తమ్మున్నా ఒక ఇడ్లీ కూడా తినేవ్వలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నాను రే డాక్టర్ రిపోర్ట్రో ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి అత్తవా నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో తిన ఆ అలాగే ఎంత స్టైల్గా ఉంటాడు మా ఊడ పని పాటలేకన్నా మర్చిపోయి రెండు సిగరెట్లు దాగేంత టెన్షన్ ఏమవు మా నాన్నే మంచి దర్గా దగ్గర తీసుకెళ్లాలరా ఏమే దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నాడు సుదా ఏమో చేయడన్నా అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడు కూడా అట్టే అడుగుతాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ అని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టున్నా యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటేక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగేన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దేనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ మా ఏంటమ్మా ఏం మాట్లాడు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుంది నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నేను నీకు ఉద్యోగం చేయడం ఇష్టమానే అవునరా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే చేసుకుంటా ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం కానీ దేంట్లో దాంట్లో ఉంది భయ్యా ఆమెనే కంపెనీ సిఇఓ ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంత మంది వచ్చారు మొత్తం 40 మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు 6 మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా రికమెండెడ్ క్యాండిడేట్స్ అందరం ముందుకు రండి రికమెండేషన్ లేదు ఏమీ లేదు జాబ్ జాబ్ దట్స్ ఆల్ గుడ్ నౌ ఆల్ ఆఫ్ యు గెట్ అవుట్ డాడీ రికమెండేషన్ మేడం గెట్ అవుట్ ఐ నో వాట్ ఐ యామ్ రికమెండేషన్ వర్క్ అవుట్ ఇన్ వన్ బై వన్ షూర్ మేడం

ఇది ఇంటింటికి తిరుగుతూ సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు హోల్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్నవారని తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్ లాగా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అంటే అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే అబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారుతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం Superb! Amazing caption! Thank Genuinely. You Thank you. I appreciate the way you think. Thank you, madam. And in no a sales team, look at Sales head got appointed. Madam, what you, ma We have ISB candidates for that. Me ISB candidates na chete e cream kon pichle koi aru. Madam, me cream disko na kada. Me cash the, me bill is the madam. Superb, Balu. That's the spirit. So, Balu, ah. your salary will be 12 lakhs per annum. <laughs>

రేపటి నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం నేను ఇస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకి నన్ను బాగా చూసుకుంటానని ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్లు తెకు తెచ్చుకున్నాడు ఎదురేంటి పద్మనాభం బాబుగారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్ళారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట మాట్లాడగా ఓ బాబుగారంటే నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను నా ఇన్ని సర్వీస్ లో మీలాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే వస్తున్నాడు నా బిడ్డ కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు బాయ్ పేరెంట్స్ బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కోరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది హా మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ బ్రాండ్ బ్రాండెడ్ బాయ్ మామ్ వీడు బాగుపడతాడంటావా మీరు చూస్తూ ఉండండి వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే వీడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

పేరేంట్రా వాసు అన్నా నాతో వస్తావా మళ్ళీ పనికా అన్నా కాదులే ఎవరు తిన్నావా